సాధారణ విద్యార్థుల కంటే అంగవైకల్యం కలిగినటువంటి వారు అన్ని రంగాల్లో చురుకుగా ఉంటారని north zone traffic A C P Shankar Raju అన్నారు. మంగళవారం నాడు ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్ అస్మన్పేటలో గూటూరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుపుతున్న అభ్యుదయ చెవిటి మూగ దివ్యాంగులకు దివ్యాంగుల పాఠశాల నందు గ్రేటర్ వైశ్య యూత్ అసోసియేషన్ వారి ఆర్థిక సహకారంతో నిర్మించిన రెండు వందల యాభై అడుగుల ఇనుప షెడ్డును సుమారుగా నలభై ఐదు వేల రూపాయలతో నూతన షెడ్డు నిర్మించామని ప్రాజెక్టు చైర్మన్ I Koteswararao తెలిపారు. షెడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శంకర్ రాజు, సంఘం వ్యవస్థాపకులు కిరణ్ కుమార్ ఆలూరి, అధ్యక్షులు శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి కార్తిక్ కుమార్, కోశాధికారి Venkatesh, project chairman I Koteswararao, Kailas Ramachandram మరియు గూటూరి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బాలమ్మ, గూటూరి వెంకటరమణ మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మన వైశ్యులు రమణ గారు ఇలాంటి సేవ చేస్తున్నారని మా వాళ్ళు చెప్పగానే ఇక్కడ వీళ్ళకి రిక్వైర్ ఉన్నది అంటే సరే అని చెప్పాము. Thank you అండి.
Sir, thank you so much Aluru Kiran గారు. అండ్ ఒక రెండు నిమిషాలండి, మన ఆ, ఈ ట్రస్ట్ మెయిన్ ఎవరైతే ఉన్నారో ఆ, శ్రీ గూటూరి వెంకటరమణ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
జై వాసవి మాతాకే, భారత్ మాతాకే. ఇక్కడ కూర్చొని ఇంత కార్యక్రమం జరిగేదాని కార్యకర్త ఎవరంటే మహానుభావులు వీళ్ళందరూ కూడా. వీళ్ళు ఇదే బట్టి ఆ కింద కూడా పూర్తి చేసేసినాము. చక్కటి కార్యక్రమం నడుస్తుంది. ఇది లేకుండా అది లేకుండా ఇక్కడ చేసేవాళ్ళం కాదు. ఎందుకంటే కొద్దిగా ఎండ వచ్చేస్తుంది, పిల్లలు కూర్చోవడానికి కష్టము. కనుక ఇది చాలా పెద్ద పని. ఇది అమౌంట్ తక్కువైనా కానీ మంచి కార్యక్రమం ఇది. ఈ మంచి కార్యక్రమంలో ఈ మహానుభావులు వాసవి మాత భారత మాత పుత్రులు చేసినందుకు మా స్కూల్ తరఫున అందరికీ నేను నమస్కారం.
బోయిన్పల్లి వైశ్య సంఘం అధ్యక్షులు, మ- మాజీ అధ్యక్షులు, ఏం కాదు సార్, అధ్యక్షులే, ఒక్కసారి చేశారంటే అధ్యక్షులే అండి. వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకొరకంటే అనేక సేవా కార్యక్రమాలు చూ- చూస్తుంటాం, మనం చేస్తుంటాం. కానీ ఈ డెఫ్ అండ్ డమ్ అనేది ఒక పవిత్రతతో ఒక టెంపుల్ లాగా ఉన్న ఈ బడి కార్యక్రమాన్ని ఒక సపోర్ట్ మేమున్నాము అంటూ మన వ్యవస్థాపక అధ్యక్షులు గారి కానీ మరియు అధ్యక్షులు మన greater youth greater Vysya youth association అందరి సభ్యులు వీళ్ళు ఎక్కడ కనిపిస్తారో కనిపించదో తెలియదు. కానీ మేము ఆర్యవైశ్య సంఘం రెండు సంవత్సరాలు ఆ పీరియడ్ కార్యక్రమంలో ఎన్నో సంఘాలను సంస్థలను చూడడం జరిగింది. ఆ రెండున్నర సంవత్సరాలలో మంచి మనసున్న వ్యక్తి మన శ్రీ కోటేశ్వరరావు గారు, అరే చేద్దాం, మనకి ఈ సంస్థ ఉంది అని చెప్పేసి మాకు తెలియజేయడం జరిగింది. కానీ వీళ్ళు చేసే సేవ కూడా ఎలా ఉంటుందంటే, ఇవాళ రేపు డబ్బులు ఇవ్వడానికి ఎంతో మంది ఎంతో వ్యక్తులు ఉన్నారు. కానీ మనం చెప్పేది గొప్ప కాదు, టైం అనేది ఇంపార్టెంట్. ఎవరైనా కానీ టైమును కొనలేరు, ఇవ్వలేరు. అలాంటి ప్రస్తుత యుగంలో మీ సంస్థ అందరు యూత్ మెంబర్స్ అయినా మీ ఫ్యామిలీకి అందరు బిజీ పర్సన్స్ అయినా కానీ ఆ ఎవరికి చెందన్నో ఆ కార్యక్రమంలో ఒక కారు తీసుకొని వెళ్ళి ఆ ఇంత మన ఇంటి కొరకైనా కానీ ఇరవై ఐదు కేజీల బియ్యం ఇంటికి తీసుకెళ్ళలేము. ఒక ten twenty thirty rupees fifty rupees ఇచ్చేసి డెలివరీ చేయమని చెప్పేసి చెప్పగలుగుతాం. కానీ ఇక్కడ నేను ప్రత్యక్షంగా చూశాను, ఈ ముగ్గురు నలుగురు అన్నలు గిట్లా రావడం జరిగింది. ప్రతి ఇంటికి ఒక కారు వెళ్ళలేని పరిస్థితి, దిగి భుజం మీద ఇరవై ఐదు కిలోల సంచి వేసుకొని ప్రతి ఇంటికి పోయి తలుపు తట్టి పిలిచి ఇవ్వడం జరిగింది. చాలా మీరు చేస్తున్న ఈ కార్యక్రమాలకు చాలా సంతోషం.
ఇంతటి ఈ ప్రాజెక్ట్కి దిగ్విజయం చేసినటువంటి ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క లెటర్ చెక్ చేసుకుంటూ ప్రతి ఒక్క దాంట్లో షెడ్ కంప్లీట్ అయిపోయే వరకు ముందుండి కంప్లీట్ చేసినటువంటి మన ప్రాజెక్ట్ చైర్మన్ ఇమ్మడి కోటేశ్వరరావు గారిని కూడా వాళ్ళ ఉద్దేశంలో ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా ముందుగా అందరికీ ధన్యవాదాలు. అసలు షెడ్ రిక్వైర్మెంట్ ఉండటం అనేది నేను రిక్వైర్మెంట్ మాత్రమే తీసుకోగలుగుతున్నా, కానీ ఫైనాన్షియల్గా మీరు బోర్డులో మాట్లాడి మీ ఇనిషియేట్ తీసుకొని ఇంత దూరం వచ్చి మీరందరూ దిల్సుఖ్ నగర్ ఉంటారు, అందరూ fifteen kilometres twenty kilometres distance ఉంటారు. మీకు ఈ ఏరియా గురించి కూడా పెద్దగా పరిచయం తక్కువ, కానీ మీరు నా మాట మీద నమ్మకంతో ఇక్కడ నిజంగా ఉపయోగపడుతుందని మీరు నమ్మి ఈ షెడ్యూల్కి స్పాన్సర్షిప్ చేసినందుకు మీ అందరికి ఇంకొకసారి నా సైడ్ నుంచి కృతజ్ఞతలు. Thank you.
Happy birthday to you. Happy birthday to dear Koteshanna. Happy birthday to you. May God bless you dear. May God bless you dear. May God bless you dear Koteshanna. Happy birthday to you. తెలుగులో ఏమైనా చెప్తారా? తెలుగులో పాడతారా? నాకు తెలియదు, అందుకే.
వాళ్ళు వాళ్ళు పాడతారు.
అదే, అందుకే అందుకే.
అన్న అన్న ఒక నిమిషం, వాళ్ళు పాడతారు పాట.
Happy birthday to you. Happy birthday to dear Koteshanna. Happy birthday to you. May God bless you dear. May God bless you dear. May God bless you dear Koteshanna. Happy birthday to you. తెలుగులో ఏమైనా చెప్తారా? తెలుగులో పాడతారా? నాకు తెలియదు, అందుకే.
వాళ్ళు వాళ్ళు పాడతారు.
అదే, అందుకే అందుకే.
అన్న అన్న ఒక నిమిషం, వాళ్ళు పాడతారు పాట. మీరు.
ఆ తప్పు నేనే, ఈ తప్పు నేనే, తప్పొప్పులు తగలెట్టే నిప్పు నేనే.
వీళ్ళకి ఇప్పుడు ఈ సాంగ్ కూడా వినబడదు సార్ యాక్చువల్గా.